తిరుపతి జిల్లా కోట మండలం కోట మండలం కుక్కుపాడు గ్రామంలో స్వస్థ్ నారి సశక్త్ పరివార్ అభియాన్ మెగా వైద్య శిబిరం కార్యక్రమం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఆరోగ్యవంతమైన స్త్రీ శక్తివంతమైన కుటుంబమని ప్రధాని మోదీ వెల్లడించారు. వల్లిపేడు ప్రభుత్వ మెడికల్ ఆఫీసర్ ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ శివశంకర్ ఆధ్వర్యంలో ఈ మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల పదిహేడున మొదలై అక్టోబర్ రెండో తారీఖు వరకు వైద్య శిబిరాలు నిర్వహిస్తామని డాక్టర్ శివశంకర్ తెలిపారు. ప్రత్యేకంగా నరేంద్ర మోడీ జన్మదినం కానుకగా స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారులు ఫుడ్ స్టాల్ ను నిర్వహించి ఫుడ్ స్టాల్ విశిష్టతను అందరికీ అవగాహన కలిగేలా వారు తెలిపారు. త్వరలో మెడికల్ క్యాంప్ నిర్వహించి పేదలకు మెరుగైన వైద్యం అందించేలా government medical officer Vallipedu doctor Shivashankar వెల్లడించారు. కార్యక్రమంలో కోట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాగ కోటేశ్వరరావు, కోట మండలం బీజేపీ అధ్యక్షులు పులి సురేష్, ఎరటపల్లి శ్యాంప్రసాద్ రెడ్డి, జితేందర్ రెడ్డి, బీజేపీ మండల జాయింట్ సెక్రటరీ మునగా సుబ్బారావు, మర్రి పోలయ్య, లింగంగుంట వెంకటేశ్వర్లు, ఐసీడీఎస్ అధికారులు, వర్కర్స్, ఆశా వాలంటీర్లు, మెడికల్ సూపర్వైజర్లు పాల్గొని ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది.
ఇటు చూడండి మేడం.
ఇటు చూడాలి, ఇటు చూడాలి మేడం. మేడం ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు జరగండి మేడం, ఇటు జరగండి మేడం. మేడం.
అయితే అయితే ఓకే.
గర్భవతుల గురించి మేము ఐసిడిఎస్ ద్వారా మా సేవలు అందిస్తాము. ప్రతి గర్భవతికి నెలకు ఇరవై ఐదు గుడ్లు, ఐదు లీటర్ల పాలు, మూడు కేజీలు బియ్యము, ఒక కేజీ పప్పు, హాఫ్ కేజీ ఆయిల్ అందిస్తాము. ఈ సిక్స్ టు త్రీ పిల్లలకి బాలామృతం ప్యాకెట్, రెండున్నర లీటర్ పాలు ఇస్తాము. ప్రీ స్కూల్ పిల్లలకి డైలీ ఒక ఎగ్గు, మిల్క్ వంద గ్రాములు ఫుడ్ పెడతాము. మెనూ ప్రకారం ఫుడ్ పెడతాము. ఆరోగ్య సేవలు కూడా ఇట్లా ఏఎన్ఎస్ ద్వారా ఏఎన్సీ అవన్నీ చేయిస్తాము.
ఇది బాలామృతంతో చేసి పెట్టచ్చు పిల్లలకి. ఇది రాగి పిండితో రొట్టెలు చేసి పెట్టచ్చు పిల్లలకు కూడా. కుడుములు కూడా చేసి పెట్టచ్చు బాలామృతంతో. రొట్టెలు, కుడుములు, కిడి అన్నీ చేసి పెట్టచ్చు పిల్లలకి.
ఈరోజు కుక్కుపాడు గ్రామంలో మెడికల్ క్యాంపుకు రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం నరేంద్ర మోడీ భారత ప్రధాని ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ముందు పెట్టినటువంటి వరుసలో నిలబెట్టినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఇక్కడ స్వశక్తి సశక్తి అనే పేరుతో వివిధ వివిధ సేవా కార్యక్రమాల భాగంగా పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు వివిధ సేవా కార్యక్రమాలు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కుక్కుపాడు గ్రామంలో ఈ సేవ ఈ ఆరోగ్య మెడికల్ క్యాంపుకు రావడం జరిగింది. ఇక్కడ డాక్టర్ గారు అయితేనే భాస్కర్ అన్న వాళ్ళందరూ పిలవడం, ఇక్కడ రావడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దీని ఉద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ ఇంట్లో అయితే స్త్రీ ఆరోగ్యంగా ఉంటుందో ఆ ఇల్లు బాగా డెవలప్ అవుతుంది, చదువు పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ బాగుంటుందనే ఉద్దేశంతో ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు బాగా హెల్తీగా ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలి, చుట్టుపక్కల మంచి పరిశుభ్రంగా పెట్టుకోవాలి, పిల్లల్ని బాగా చూసుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలని అనే ఉద్దేశంతో ఈ ఆడవారికి దగ్గరుండే అన్ని రక అనేక రకాలైనటువంటి జబ్బులకి మనం ఈరోజు అనేక రకాలైనటువంటి కల్తీ ఆహారం తినడం వలంగా మూలంగా అనేక రకాలైనటువంటి జబ్బులు మనకు వస్తూ ఉన్నాయి. ఆ జబ్బులన్నింటి నియంత్రణ కోసం, ఆ జబ్బుల నుంచి ఎట్లా బయటపడాలి, మనకు ఆ జబ్బులు రాకుండా ఎట్లా ఉండాలి కోసం ఇక్కడ మెడికల్ క్యాంపులు పెట్టి డాక్టర్ గారు ఇక్కడ సిబ్బంది వాళ్ళంతా చేసి చేయడం కోసం ఈ కార్యక్రమం రావడం జరిగింది. చాలా సంతోషం. మోడీ గారు చాలా పేద కుటుంబం నుంచి వచ్చాడు, చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చాడు. అందుకనే పేద ప్రజలు పడే బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఆయన తెలుసు కాబట్టి సంక్షేమ పథకాలన్నీ పేదలకు చెందాలనే ఉద్దేశంతో ఆయన ప్రతి కార్యక్రమాన్ని పేదలకు దగ్గరగా పేదలకు అందరికి ఉపయోగపడేట్టుగా ఆయన సంక్షేమ పథకాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో మేము కూడా ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషం. ఇక్కడుండే స్టాఫ్కి అందరికి కూడా ధన్యవాదాలు. ఇక్కడుండే కుక్కుపాడు గ్రామస్తులు కూడా ఈ మెడికల్ క్యాంపును ఉపయోగించుకొని వాళ్ళకి ఏదైతే జబ్బులు ఉన్నాయో ఆ జబ్బులు ట్రీట్మెంట్ ఇంకేదైనా ఫర్దర్గా ఇంకేదన్నా ఇది ఇక్కడ ఆలివ్ కానట్టు తర్వాత వాళ్ళు హాస్పిటల్కి ఎక్కడికో రెఫర్ చేస్తారు, అక్కడ కూడా చూసుకొని ప్రతి ఆడ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉండి వాళ్ళ పిల్లల్ని మీ కుటుంబాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చాలా బాగుంది. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకి, డాక్టర్లకి, ఏఎన్ఎం గారికి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ జరిగే ఇక్కడ జరిగే మెడికల్ క్యాంపు మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదిన శుభ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్ని చేయడం జరిగింది. ఇక్కడ ఈరోజు ముఖ్యంగా స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ ఈ ప్రోగ్రామ్ని ముఖ్యంగా ఆడవారి కోసం కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని అందరూ ఆడవారు ఉన్నటువంటి ఈ గ్రామంలో, కుక్కుపాడు గ్రామంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు, విద్యార్థులు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మా ఆహ్వాన ఆహ్వానాన్ని మన్నించి చెప్పినది తక్కువ సమయంలోనే మాకు రెస్పాండ్ అయిన స్టేజ్ ప్రతి పెద్దలకు, భాస్కర్ రెడ్డి గారు సార్ గారికి, సురేష్ సార్ గారికి, కోటేశ్వరరావు సార్ గారికి, అమ్మ వసంత్ కుమార్ సార్ గారు అందరికి కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
భాస్కర్.
ఈ మీటింగ్ని ఎంతో విజయవంతంగా నడిపించిన మా ముఖ్యంగా మా స్టాఫ్ మెంబర్స్కి, ఎమ్మెల్యేహెచ్పీలకు, సూపర్వైజర్ గారికి, తర్వాత ఆశాలకు మరియు ఏఎన్ఎంలకు అందరికి కూడా ప్రత్యేకమైన నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని దయచేసి అందరూ కూడా సద్వినియోగం సద్వినియోగపరచుకోవాలని అందరినీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఏదో ప్రోగ్రాం జరుగుతుంది వెళ్ళిపోయినామని కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇది ముఖ్యంగా స్త్రీలకు మరియు శిశువులకు, వాళ్ళకి మీకు ఏదైతే డౌట్లు ఉన్నా కానివ్వండి, ప్రతి మీకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ బీపీ చూసుకొని వెళ్ళవలసిందిగా ముఖ్యంగా నేను స్టేజ్ని అలంకరించిన వాళ్ళని నేను కోరుకుంటున్నాను. అలాగే దీని యొక్క ఇంపార్టెన్స్ అంటే దీని యొక్క ప్రాముఖ్యతను అందరికి కూడా చెప్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన అందరికి కూడా కృతజ్ఞతలు. Thank you.